అన్నమయ్య జిల్లా రాజంపేటలో వినాయక చవితి సంబరాలు ఘనంగా జరిగాయి. వాడవాడలా వినాయక ప్రతిమలను వివిధ ఆకృతుల్లో ఏర్పాటు చేశారు. వివిధ రూపాల్లో ఉన్న స్వామివారి ప్రతిమలను చూసి భక్తులు భక్తి పారవస్యంతో పూజలు చేశారు. వినాయక ప్రతిమలు ఉన్న ప్రాంతాన్ని చలువ పందిళ్లతో, వివిధ పుష్పాలతో, రంగురంగుల విద్యుత్ దీపాలంకరణతో అలంకరించారు. ఈ సందర్భంగా గణేష్ మండపాల వద్ద సాంస్కృతిక కార్యక్రమాల పోటీలు నిర్వహించారు. నందలూరు మండలం అరవపల్లిలోని శ్రీ వరసిద్ధి వినాయక ఆలయంలో స్వామివారికి అభిషేకాలు నిర్వహించారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ, హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి, శంభోవరపుత్ర సతతం స్మరామి.
జయ హో బాలమిత్ర భక్తనందనాయ. జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
కాళేశ్వరంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా గణనాథులకు విశేష పూజలు నిర్వహించారు. కాటారం సబ్ డివిజన్ వ్యాప్తంగా గ్రామాలలో వినాయకుడిని ప్రతిష్ఠించి పూజలు చేశారు. కాళేశ్వరంలోని శ్రీకాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయంలోనూ ప్రత్యేక పూజలు జరిగాయి. తొలుత ఈవో కార్యాలయం వద్ద నుంచి మంగళ వాయిద్యాలు, అర్చకుల వేద మంత్రోచ్చారాల నడుమ గణనాథుడి విగ్రహాన్ని కాలినడకన గర్భాలయంలోకి తీసుకొచ్చి కొలువుదీర్చారు.